Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ సింగర్ కల్పన పోలీసులు నిజాంపేటలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. ఆమెకి వైద్య పరీక్షలు నడుస్తూ ఉన్నాయి. ఆమె వైద్యం సంబంధించి డాక్టర్స్ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ప్రస్తుతం ఆమెకి సమస్య క్లీన్ చేసినట్టు, ఆమె వెంటిలేటర్ స్థాయి నుంచి ఆక్సిజన్ తీసుకునే స్థాయిలో ప్రజెంట్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆమెకి లంగ్స్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు కల్పన ఆత్మహత్య చుట్టూ అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఈ వివాదాలు పక్కన పెట్టేస్తే ఒక స్థాయి లేనటువంటి వాళ్ళు, మెచ్యూరిటీ లేనటువంటి వాళ్ళు, మానసిక స్థితి బాగలేనటువంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారంటే ఒక రకం. ఒక స్థాయిలోకి ఎదిగినటువంటి వ్యక్తులు, సెలబ్రిటీ హోదాను అనుభవిస్తున్న వ్యక్తులు, సమాజాన్ని చదివినటువంటి వ్యక్తులు, వీళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే కారణాలు ఏంటి? వాళ్ళు డిప్రెషన్కి ఉన్నటువంటి అంశాలు ఏ రకంగా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ రాధిక గారు. మేడం నమస్కారం. మేడం
నమస్కారం కార్తీక్.
మేడం సింగర్ కల్పన గారు అంటే చాలా హిట్ సాంగ్స్ మనకి గుర్తొస్తాయి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి పాడినటువంటి వ్యక్తి ఆవిడ. చాలా హిట్ సాంగ్స్ ఉన్నాయి తెలుగులో. అలాంటి ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, ఒక స్థాయిని అచీవ్ చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి కూడా డిప్రెషన్లోనే ఆత్మహత్య చేసుకోవడాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది?
ఆ ఇది మనం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడల్లా వీటి గురించి మనం ఆ, ఒక మాట్లాడుకుంటున్నాం, వదిలేస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగత స్థాయికి మానసిక స్థితికి అన్నది ఈ రెండు డిఫరెంట్ విషయాలుగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆ, అది అకాడమిక్ గా కావచ్చు, ఒక ఆర్ట్ కావచ్చు, దేంట్లోనైనా సక్సెస్ సాధించిన ఆ, వ్యక్తి మానసిక సంబంధాలు, మానసికమైన దీంట్లో వీక్ గా ఉండకూడదని, అంటే అందులో ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుంది ఇలాంటి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు పబ్లిక్ లైఫ్ లో ఉంటారు కాబట్టి ప్రతి విషయాన్ని, అంటే పర్సనల్ విషయాల్ని చాలా కష్టపడతారు గోప్యంగా ఉంచుకోవడానికి.
ఓకే,
అందుకోసం వాళ్ళకి మెంటల్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ సమస్యల్ని బయటకి ఆ అందరిలాగా ఫ్రీగా చర్చించలేరు, ఫ్రీగా ఆ ఆ హెల్ప్ కోసం కూడా అప్రోచ్ అవ్వడం వాళ్ళకి కష్టం. ఎందుకు ప్రతి విషయం సెన్సేషన్ అవుతుంది, ప్రతి దాన్ని కూడా ఇవాళ రేపు ఈ మీడియా అన్నది సోషల్ మీడియా కావచ్చు, ఆ ప్రింట్ మీడియా కావచ్చు, ఏ మీడియా అయినా ప్రతి చిన్నదాన్ని సెన్సేషనలైజ్ చేస్తున్న ఈ రోజుల్లో వాళ్ళకి పర్సనల్ స్పేస్ ఉండడము అన్నది చాలా కష్టం అవుతోంది. సో కాబట్టి ఏం చేస్తారు వీళ్ళు, ఆ హెల్ప్ కి కూడా పోరు. పర్టికులర్ గా కల్పన గారి విషయంలోకి వస్తే ఆ కొంతవరకు ఆవిడ గత జీవితాన్ని మనం చూస్తే ఆ కొంత ఇష్యూస్ ఉన్నాయి ఆవిడ లైఫ్ లో. ఆవిడ కూడా కొన్నిసార్లు ఒకసారి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, ఆ ఇలాగే ఒక సూసైడల్ మోడ్ కి తను వెళ్ళినట్టు చిత్రగారి ద్వారా ఆవిడ మాటల ద్వారా కొంతవరకు మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నట్టు. అసలు మామూలుగా చూస్తే కూడా సూసైడ్ అనేది క్రై ఫర్ హెల్ప్ అంటూ ఉంటాం, ఒక హెల్ప్లెస్ ఫీలింగ్, ఏదో ఎక్కడో ఏమీ చెయ్యలేని పరిస్థితి వచ్చినప్పుడు చావు అన్నది దీనికన్నా బెటర్ అనే ఒక స్థితికి వస్తారు. చాలా సార్లు ఇది ఒక ఇంపల్సివ్ డెసిషన్ కన్నా కూడా చాలా కాలంగా నలుగుతూ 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 ఎక్కడో ఇంకా దాన్ని ఫేస్ చేయలేని ఒక హెల్ప్లెస్ కండిషన్కి వచ్చిన ఆ ఇదిగా మనకు ఈవిడ విషయంలోనైతే క్లియర్ గా కనపడుతుంది. అంటే ఆవిడకు సరి అయిన సపోర్ట్ కానివ్వండి, ఒక ఎమోషనల్ అండ కానివ్వండి, ఎక్కడా కనిపి కనిపించట్లేదు.
ఎస్, మీరు చెప్తుంది వార్తలు కూడా వినపడుతున్నాయి మేడం.
దానికి అప్రోచ్ అవ్వడం
ఒకటి భర్తతో విభేదాలు, రెండు పిల్లలతో కూడా విభేదాలు. ఈ సూసైడ్ చేసుకునే ముందు వాళ్ళ పాపతో కూడా గొడవ పడినట్టు మనకి వార్తలు అయితే వస్తున్నాయి. నిజాలు తెలియదు కానీ వార్తలు అయితే వస్తున్నాయి. చెప్పండి.
ఉండొచ్చండి, అదే చెప్తున్నా. పర్సనల్ లైఫ్ లో ముఖ్యంగా మానవ సంబంధాలు అన్నవి ఇవాళ చాలా కష్టంగా ఉన్నాయండి. ఎవరికి కూడా తీరిక లేదు. పిల్లలు ముఖ్యంగా వచ్చేసరికి ఏమవుతోంది, రకరకాల డిస్ట్రాక్షన్స్, రకరకాల సమస్యలలో పడిపోతున్నారు. పెద్దవాళ్ళు కష్టపడుతున్నారు పిల్లల్ని సరి అయిన దారిలో పెట్టడంలోను. ఎందుకు వాళ్ళ వాళ్ళ కెరీర్ బిజీలలో పడ్డప్పుడు, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు మీరు రెఫర్ చేశారు, ఆయన ఇంటర్వ్యూలో చాలా సార్లు చెప్పేవాళ్ళు, నా పిల్లలు ఎలా పెరిగారో నాకు తెలియదు, మా ఆవిడే మొత్తంగా పెంచింది. అంటే ఏంటి, అందులో సింగిల్ పేరెంట్ గా ఉన్నప్పుడు ఇంకా కష్టం కదా. వీళ్ళే బిజీగా ఉన్నప్పుడు పిల్లల యొక్క ఆ పేరెంటింగ్ లో కొన్నిసార్లు కొంచెం కష్టపడతారు వీళ్ళు. సో ఈ రకంగా ఏ జీవిత ఏ సమస్యలు ఉన్నాయో ఆవిడకి అది ఎవరికి చెప్పుకోలేక, సరి అయిన సపోర్ట్ తీసుకోలేక ఏ రకంగా సమ సతమతమయ్యారో తెలియదు. ఎందుకు ఏ చిన్న ఆవిడ ఒక వాళ్ళ పాపని తీసుకుని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఎక్కడ సెన్సేషన్ అవుతుందో, అసలు పిల్లలు వినే లెవెల్లో ఉన్నారో లేదో, వాళ్ళు ఎలాంటి సాంగత్యంలో ఉన్నారు, ఇవన్నీ మల్టిపుల్ థింగ్స్ అండి. వాటికి ఏమంటారు, మానవ సంబంధాలు బాగుంటాయి, ఫ్రెండ్స్ విషయంగా కానివ్వండి, రిలేటివ్స్ గా కానివ్వండి, సమస్యలందరికీ సహజం. కానీ ఇలాంటి సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నప్పుడు ఏం పర్లేదు, నేనున్నాను నీకు, మనం మాట్లాడదాం లేదా మనం చూద్దామన్న ఒక సపోర్ట్ ఉన్నప్పుడు మనిషి ధైర్యంగా ఫీల్ అవుతారు, కొంత ఫేస్ చేయడానికి ధైర్యం చేయగలుగుతారు.
ఇక్కడే ఒక ఒక మాట మేడం, మానవ సంబంధాలు చాలా ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తి, అంటే సెలబ్రిటీ హోదాలో కూడా ఉన్నారు, ఆమె సమాజాన్ని చదివారు.
అలా
సహజంగా సామాన్య జనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు మోటివేట్ చేయగలరు, వాళ్ళు మంచి చెప్పగలరు, వాళ్ళు చెప్పే మాటల పట్ల జనాలంతా ఆతృత చూపిస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళే ఇలాంటి మానసిక స్థితిలో పడిపోతే దాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. పర్సనల్ సైకాలజిస్ట్ని కూడా పెట్టుకోగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు కదా వీళ్ళంతా.
అవునండి, అవును అవును అవును. కానీ ఎక్కడో అదే చెప్తున్నా, బహుశా ఆవిడెక్కడో ఒంటరితనం. అందుకే మీరు ఈ మధ్య స్టడీస్ లో చూసారో లేదో, ఫ్యూచర్ లో మిగతా అన్నిటికన్నా ఒంటరితనం అనేది ఒక పెద్ద కిల్లర్ గా మారబోతుందని ఈ చాలా స్టడీస్ లో బయటకు వస్తోంది, చాలా చోట్ల చెప్పబడుతోంది. ఒకప్పుడు ఆ ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి one of the major killers అవుతాయి అన్న ఇది ఉండేది. కానీ ఈ మధ్య స్ట్రెస్ అండ్ స్ట్రెస్ రిలేటెడ్ గా ఇగో ఈ సూసైడల్ థాట్స్ ఇలాంటివి రావడం కానీ, హెల్ప్లెస్నెస్ కావడం, ముఖ్యంగా ఒంటరితనం. ఇప్పుడు ఈవిడ విషయంలో మానసికంగా ఒంటరిగా అంటే ఫిజికాలిటీ కాదండి, మానసికంగా కూడా వంద మందిలో ఉండి కూడా మీరు అన్నట్టు వంద మంది చుట్టూ ఉన్న మానసికంగా దగ్గరైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నది ముఖ్యం కార్తీక్ గారు.
అదేనండి. అవును.
ఇక్కడ సెలబ్రిటీ అనగానే చుట్టూ వందలు వేలు లక్షల మంది ఉన్నా ఎంతమంది నిజానికి మనని అర్థం చేసుకుని మనకు ఒక సపోర్ట్ సిస్టమ్ గా ఉండగలిగిన వాళ్ళు మన చుట్టూ ఉన్నారు అన్నది చాలా చాలా ముఖ్యం.
అవును అవును
అది ఏమంటారు నంబర్ వల్ల రాదండి. ఆ ఇవాళ యాజ్ ఆన్ టుడే దురదృష్టం ఏంటంటే ఎవరికి వినే ఓపిక కూడా లేదు. ఒకళ్ళు సమస్య చెప్పుకుంటుంటే ఆ అందరికీ ఉన్నాయి, నీకు ఉన్నాయి, ఏంటి పెద్ద సమస్య ఉంది, పట్టించుకోకూడదు, అలా ముందుకెళ్ళిపోవాలి, ఇలా మాట్లాడే వాళ్ళం ఎక్కువైపోయాం తప్ప అరే ఈ మానసికం ఇదొక సమస్య, అరే ఒకళ్ళకి అవసరం ఉంటుంది, రేపు నాకు కూడా అవసరం పడుతుంది. ఒకప్పుడు చూడండి పల్లెటూర్లలో కానీ సమిష్టి కుటుంబాల్లో వినేవాళ్ళు ఉన్నారు. ఇవాళ సమిష్టి కుటుంబాల్లో కూడా వినడానికి ఎవరూ లేరు. అందుకే మానసికంగా ఒంటరితనం అన్నది మనుషులకి ఎక్కువైపోతుంది కార్తీక్ గారు. ఇది ఒక అలా
నిజమే మేడం, మీరు అన్నట్టు ఏమన్నా కూడా ఒంటరితనం క్లియర్గా కనపడుతుంది. ఆమె నిద్ర మాత్రం ఎప్పుడు మింగిందో కరెక్ట్గా ఇంకా తెలియదు, కానీ రెండు రోజులుగా ఆమె ఇంటి తలుపులు మూసి ఉన్నాయట. ఒంటరిగానే జీవిస్తున్నారంట. భర్త లేరు, పిల్లలు లేరు, ఒంటరిగానే ఇంట్లో ఉంటున్నారంట.
ఎగ్జాక్ట్లీ
రెండు రోజుల తర్వాత కానీ అపార్ట్మెంట్ వాసులు గమనించి పోలీసులు సమాచారం ఇచ్చాక తెలిసిందంటే ఇది.
ఉన్నారు ఉన్నారు. అదే నిజం చెప్పాలంటే లక్కీ అండి. ఇవాళ రేపు రెండు కాదు వారం రోజులు తలుపులు పెట్టున్నా పట్టించుకొని నైబర్స్ ఉన్న ఏమంటారు ఇలాంటి గేటెడ్స్ లో వీటిలో ఎవడు ఎవరిని పట్టుకునే పట్టించుకునే వాళ్ళు లేరండి. Lucky thing is that somebody చూశారు, అదృష్టం. ఆ మీ మాటల ప్రకారంగా she stable now. అదృ దేవుణ్ణి ప్రార్థిద్దాం, ఆ ఆవిడ సేవ్ అవుతారు అండ్ ఆవిడకి సరి అయిన సపోర్ట్ మెడికల్ ఇది దొరుకుతుంది అని. కానీ ఈ ఒంటరితనం అనేది పెరుగుతుంది. ఇది ఒక అలారం ఫర్ మనందరికీ కూడానండి. సెలబ్రిటీలు అనగానే వాళ్ళు ఏదో ఎక్స్ట్రా ఆర్డినరీ పీపుల్ గానే చూస్తున్నాం, వాళ్ళ జీవితాలకి తొంగి చూసి వాళ్ళ జీవితాల్లో ఉన్న వాటిని చూసి ఒక సెన్సేషనలైజ్ చేసుకుంటున్నామే తప్ప వాళ్ళకి ఏం అవసరం ఉంది, ఎలాంటి మనం ఏమన్నా చెయ్యగలమా అనే ఒక మనస్తత్వం డెవలప్ చేసుకోవాలి. అందుకే ఒక ఫేమస్ కోట్ ఉందండి, today's world need more healers. మనుషులకి ఒక స్వాంతన ఇచ్చే మనుషులుగా తయారవ్వాలి అని ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా మనకు చెప్తున్నాయి కార్తీక్ గారు. మొదలు మానవత్వాన్ని మనం మొదలు డెవలప్ చేసుకుందాం. ఎవరి బిజీలు వాళ్ళకు ఉన్నాయి, సంపాదించుకోవాలి, జీవితాల్లో చాలా సమస్యలు ఉన్నాయి అందరికీ, కానీ దాంతో పాటుగా ఒక ఎదుటి వాళ్ళకి ఒక హీలింగ్ హీలర్ గా మారగలగడం యొక్క అవసరం ఉంది. అట్లీస్ట్ ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఒక నైబర్హుడ్ వాళ్ళు ఇలాంటి అవసరం ఉంది అన్నది ఇప్పుడు ఈ సంఘటన మనందరికీ ఒక మేలు కొలుపుగా పనిచేయాలి అని నేను ఆశిస్తున్నాను. సో లక్కీగా రెండు రోజుల్లో చూశారు. We may God grace తో మనం ఆవిడ్ని దక్కించుకోగలగచ్చు. కానీ అలా కాని కేసులు చాలా ఉన్నాయి మనకు కనబడుతున్నవి, కనపడనివి కూడా. ఇది సెలబ్రిటీ కాబట్టి బయటకు వస్తుందండి, బయటకు రానివి వందల వేల కేసులు ఉన్నాయి ఇలాంటివి.
ఎస్ ఎస్
డిప్రెషన్ అనేది, సూయిసైడాలిటీ అన్నది, ఒంటరితనం అనేది ఒక భూతంగా తయారవుతోంది మన సొసైటీలో. Because ఎవరికి కూడా ఒక సపోర్ట్ ఫీలింగ్ రావట్లేదు. ఎవరి గురించి వాళ్ళు పట్టించుకోవడమే తప్ప పక్కవాడి గురించి పట్టించుకునే వాళ్ళు తక్కువైపోతున్నాం. వినడం నేర్చుకుందాం.
ఎస్ మీరు మీరు అన్నది కరెక్ట్ మేడం. కల్పన గారు సెలబ్రిటీ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి ఫీలింగ్తో ఉన్న వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
కొన్ని వందల వేలు.
ఒంటరి ఫీల్ అవుతున్నాయి, నాకు మాత్రమే సమస్యలు ఉన్నాయి, ప్రపంచంలో ఎవరూ తీర్చలేని సమస్యలు నాకు మాత్రమే ఉన్నాయి, ఎవరికీ లేనివి నాకు ఉన్నాయి అని ఫీల్ అవుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అట్లీస్ట్ ఓపెన్ గా మాట్లాడడం నేర్చుకోవాలి కార్తీక్ గారు. మనకి ఇవాళ రేపు ఇన్హిబిషన్లు ఎక్కువైపోయాయి. మన గురించి ఎవరికీ తెలియదు కూడదు. మనం చాలా గొప్పగా ఉన్నాం, మనకు సమస్యలు లేవు. లేదండి, ప్రతి ఇంట్లో సమస్యలు ఉన్నాయి. ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మొదలు పెడితే ఒక ఫుట్పాత్ మీద ఉన్న వాడి వరకు సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని మనిషి లేరు. ఇది అందరికీ తెలుసు. వీళ్ళు ఎవరికి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాట్లాడడం నేర్చుకోవాలి. దాంతో పాటుగా జనాలు వినడం కూడా నేర్చుకోవాలి. ఎదుటివాడు ఒక మాట్లాడుతున్నాడు అన్నప్పుడు సమస్య వినడం నేర్చుకోవాలి. అలాంటి వాళ్ళు లేకపోయినా కూడా ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం అన్నది మొదలు పెట్టాలి. మనకేం దొరకలేదో ఎదుటి వాడికి ఇవ్వడం మొదలు పెట్టాలి. మనకెవరు లేరు, ఒంటరిగా ఫీల్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఆ ఒంటరితనం ఎదుటి వాళ్లకు అది కనిపించకుండా చేయడం వల్ల కూడా మనం బయటపడ్డ వాళ్ళం అవుతాం. మనకు ఒక ఆశ అనేది డెవలప్ అవుతుంది లైఫ్ లోపల. సో సర్వీస్ మోటో రావాలి. విషయాల్ని ఓపెన్ గా మాట్లాడుకోగలిగిన అవసరమైన వాళ్ళతోనే అలాంటి క్లోజ్ సిస్టమ్స్ డెవలప్ చేసుకోవాలి. నాకు ఎవడూ లేకపోయినా పర్లేదు, డబ్బుంటే చాలు నేను బతికేస్తాననే మనస్తత్వం డెవలప్ అవుతుంది, which is very very dangerous mentality. ఎంత డబ్బున్నా మనకి మనసు ఒకళ్ళతో ఒకళ్ళు పంచుకోగలిగిన సర్కిల్ ఉండాలి. అది ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎలా అలాంటి వాళ్ళని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఒకప్పుడు న్యాచురల్ గా ఉండేవారు కార్తీక్ గారు, ఇవాళ లే.
అవును
మనం అలాంటి సర్కిల్స్ మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను ఒక ఇంటర్నేషనల్ ఒక వెరీ ఫేమస్ సర్వే కోట్ చేయదలుచుకున్నాను. హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు గత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఒక లాంగిట్యూడినల్ రీసెర్చ్ చేస్తున్నారు. ప్రపంచంలో ఎవరు చాలా హ్యాపీగా ఉంటున్నారు? బాగా డబ్బున్న వాళ్ళ, సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళ, హై పొజిషన్ సీఈఓలు, కంపెనీలు పెట్టి సీఈఓలుగా ఉన్న ఇలాంటి హై పొజిషనల్ గా ఉన్న వాళ్ళ, చాలా అందంగా ఉన్న వాళ్ళ, ఇలా ఎవరు ఎక్కువ హ్యాపీగా ఉన్నారని వాళ్ళ దగ్గర చదువుకుని హార్వర్డ్ యూనివర్సిటీ అలుమినీల మీద వాళ్ళు ఒక రీసెర్చ్ కండక్ట్ చేస్తున్నారు. ఒక సర్ప్రైజింగ్ థింగ్ బయటకు వచ్చింది. మనందరం చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. డబ్బున్న వాళ్ళు కాదు, అందమున్న వాళ్ళు కాదు, సెలబ్రిటీస్ ఉన్న వాళ్ళు కాదు, హై ఎండ్ పొజిషన్స్ ఉన్న వాళ్ళు కాదు.
హ్యూమన్ నెట్వర్క్ ఎవరికి ఎక్కువగా ఉందో, ఎవరైతే మానవీయ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు. This is the డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కన్సిస్టెంట్ గా ప్రూవ్ అవుతున్న నిజం ఇది.
ఓకే. సో మానవ సంబంధాలు ఎక్కువ కలిగిన వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు.
దీన్ని మనం ఎక్కువ బ్రతుకుతారు, ఆనందంగా బ్రతుకుతారు, ఒక మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ తో బతుకుతారు.
Yes.
ఆ ఈ సూసైడాలిటీలు లేకపోతే ఈ మానసిక సమస్యలు తక్కువగా ఉంటాయి అలాంటి వాళ్ళ లోపల. ఎందుకు? దానికి రీజన్ కూడా ఉందండి. ఎప్పుడైతే మన మానవ సంబంధాలు అంటున్నామో దాంట్లో మంచి చెడు రెండు ఉంటాయి. ఏ మనుషులు పర్ఫెక్ట్ కాదండి, ఏ మనిషిలో మనకు అన్ని నచ్చిన రకంగా ఉండవు.
Yes.
మంచిని స్వీకరిస్తూ చెడుని డీల్ చేస్తూ ముందుకు పోతేనే ఒక సంబంధం నిలబడుతుంది. మీరు నేను ఒక ఫ్రెండ్స్ గా ఉండాలంటే మీ వీక్నెస్లన్నీ నేను పక్కకి పట్టించుకోకుండా ఉండగలగాలి, మీ పాజిటివ్స్ ని ఎంజాయ్ చేయగలిగి ఉండాలి. అలాగే మీరు కూడా అలా చేయగలిగినప్పుడే ఒక మానవీయ బంధం నిలబడుతుంది. ఈ ఇండివిజువాలిటీ పెరిగిన పరిస్థితుల్లో అగో అక్కడే దెబ్బతింటున్నాం, అందుకే ఈ సమస్యలు పెరిగిపోతున్నాయి. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కార్తీక్ గారు.
Yeah! Thank you madam. Thank you so much.
మంచిది కార్తీక్ గారు.